ఇది మనం లగ్న పత్రిక రాసుకున్న తర్వాత మన సాంప్రదాయం అన్నమాట. మంచిగా పసుపు కొట్టడము, చక్కగా
ఒక బ్యాచ్ కానీ మేము బ్యాచ్ చేసుకున్నాంగా.
శనగలు విసరడము, అలాగనే వడియాలు పెట్టడము, ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మనము పెళ్లి పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
అమ్మాయి ఓ వాళ్ళకు అయోమయంగాని మనం మన బ్యాచ్ అయ్యాక వాళ్ళ బ్యాచ్ తిప్పుదు. ఇక అన్నీ అయిపోతాయి.
పెళ్లి చీరలు తెచ్చుకోవడము, చక్కగా ఇక మనకి బోల్డ్ పనులు ఉంటాయి కదండి.
ఇగో ఎక్కువ తక్కువ మాట్లాడబాకని ఇక్కడ స్పీకర్ పెట్టాడు, జాగ్రత్త. ఇక్కడ పెళ్లి ముచ్చట్లే మాట్లాడండి, ఎందుకంటే మన పెద్దలు చెప్పలేదు అంటారు.
చక్కగా మాట్లా మామయ్య దగ్గర ఒక మైక్ ఉందా?
అందరు పసుపు ఎందుకు చేసుకోవాలి? ఒక తోలపాకు మడిచేదానికి
మామయ్య దగ్గర ఉందా? అంటే మీకు తెలిసింది చెప్పండి అండి మన సాంప్రదాయాలు. మన
చెయ్యాలి రెండు ఎట్లా ఏదో చిన్నది పెద్ద వాళ్ళకి ఇద్దాం.
వడియాలు కూడా.
వాళ్ళని అందరినీ ఒకటి కట్టుకోమంది, వాళ్ళని కూడా కొట్టిస్తే అయిపోద్ది. ఏమంటారు?
అయితే మన ఇప్పుడు గణపతి పూజ బియ్యం కూడా చక్కగా దేవుడి దగ్గర పెట్టుకోవడము, ఈ లగ్న పత్రిక ఇవన్నీ తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టేసుకొని ఈ కార్యక్రమం అంతా చేసుకున్నాం అంటే చక్కగా పెళ్లి పనులన్నీ కూడా ఇంకా స్టార్ట్ అయిపోతాయి.
వాళ్ళది ఒకటి మనది ఒకటి రోలుకి నువ్వే తీసుకోవాలి. ఇగో ఇది వాళ్ళకి, వాళ్ళని రోలు కట్టు,
మనం ఎక్కడ సాంప్రదాయాలు మిస్ అవ్వట్లే చూసారండి.
మనకే మరి. వాళ్ళకి కావాలంటే ఏంటన్నా కానీ లే ఉత్తగ పోసేదేగా. ఇగో ఇది కొద్దిగా తిప్పు, ఇగో ఇక్కడ వేద్దాంలే మోదీ
ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ముహూర్తం వస్తుందట.
ఓకే ఓకే
సన్నాయి పెట్టారులే మేము. ఇగో అమ్మాయి లగ్నపతికి రాశాక తప్పులేదు.
ఐషు అండి ఇది ఇటు పట్టుకోరండి,
ఊరికి అన్ని దుర్ముహూర్తాలు వచ్చాలు చూస్తే పెళ్లి చేయలేవు. ప్రాణాపాయం వాళ్ళు వాళ్ళ టైం మనం పోతామా?
పెట్టేసాము. ఇంకా దేవే పూలు
మూడింటికి కట్టండి. ఇప్పుడే తిరుగుతున్నా,
ఇచ్చేసా మొత్తం
రెండు పోయకూడదని.
చక్కగా పూలు పసుపు కుంకుమ
శనగలు శనగలు ఆ బల్ల మీద ఉన్నాయి. ఇగో ఇట్లు ఇట్లు అన్నాను రోకలతోని
ఉండండి. తొడమలు తీస్తే మంచిగా ఆగుతాయి.
మధ్యలో కట్టు, ఒకటి కట్టు, రోలు పెద్దది.
ఐషు ఐషు తీయకు నాన్న, బంగారు తల్లి తీయకమ్మా. గంధం పెట్టు,
ఇగో కొంత పూల డెకరేషన్ చేయి.
అనే రోడ్డు కట్టరాదు అన్నయ్య, నాకు రాదు.
కట్టు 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 రోటి పెద్ద తీసుకో. అంతే మనం కట్టడమే, అది కిందకు వచ్చినా ఏం కాదు.
పెద్ద బిడ్డ దాని పట్టుదలే
జయమంగళం శుభమంగళం.
నెల అయిందిలే దీపావళి అవతల. ఒకటి రోకలికి చిన్నది, అది ఒకలా వాళ్ళు కొట్టుకుంటా ఉంటే ఇద్దాం.
అమ్మా ఇక రండి, చుట్టూ రండి. జానకి రాముల కళ్యాణం.
మావయ్య పిల్లలు కూర్చోబెట్టినా
ముందు పిల్లలు
పిల్లు ఉండాలిగా,
ఐషు ఆగురా.
పిల్ల కూతురు ఉండాలి.
ఇది కూడా పెట్టు.
ఆ శనగలు ఇచ్చేసా,
రోడ్డు కట్టాక ఒకళ్ళు వాళ్ళు కూడా కొట్టుకుంటామంటే ఇద్దాం.
ఆ పూలు ఇటు శనగ పచ్చ పూలు ఇవే నాకు.
కట్టుకుంటారు ఇది.
కట్టుకోవటానికి కాదు, ఇప్పుడు మనం కడతాం కదా, మేము కూడా కంకణం కడతాం రోలుకి, మేము కూడా పసుపు కొమ్ములు కొట్టుకుంటామంటే ఇద్దాం. వాళ్ళ కూడా అయిపోతుందిగా.
ఐసుపల్లి ఐసుపల్లి మనం ఏం చేస్తున్నాం రా? ఏంటండి వద్దు, ఆగవులేండి, అదొకటి చాలు, అవి ఆగవు, అదొకటి ఉంచండి.
ఇవి బాగవు.
ఇంకా దీవే, ఇంకా దీ పెట్టు. అందరు రాని బాబు, అందరు రాని అమ్మ రాని.
తాంబూలం పట్టుకొని రావాలి, కొబ్బరి బొండము.
తాంబూలం కొట్టు, తాంబూలం చాలు.
అమ్మ
ఉండనట్టు ఉండవే.
ఐసు ఉంచు ఉంచు ఉంచు, పట్టుకో, అట్లుంచు అట్లుంచు. ఇదిగో ఇది తీసుకో. రావాలి రావాలి మీరు.
ఇది తీయించుకోను.
వెనక ఇది మంచిగా అనుకో, మంచిగా అనుకో.
అవును, వాళ్ళు
ఇదివే ఇది ఇదివే. అమ్మాయి రండి, అందరూ అందరు రండి రండి. బొట్టు పెట్టు వదిన, బొట్టు పెట్టు.
చిన్నగా పెట్టు, జాగ్రత్త, స్వల్పంగా పెట్టాలి.
ఇలా పట్టుకోండి, ముగ్గురు పట్టుకుందాం. పట్టు
ఇప్పుడు ఈ పాట ఒకటి వచ్చిందిగా, మనం పసుపు పాట, పసుపు పాడు ఏంటది?
పసుపు దంచే పాట.
నాకు యూట్యూబ్ లో పెడితే వస్తుంది.
ఈ బొట్టు పెడతాను.
పసుపు
పసుపు కొట్టే పాట
ఉందండి, పాట రావచ్చా
నాకు రాదు. పెద్దవాళ్ళకి
పసుపు కొమ్ములు
అమ్మ? పసుపు పాట గుర్తొచ్చిందానే ఎవరికన్నా?
ముద్ద ఏం చేస్తుంది కానీ ఈ లైట్లకు అయ్యి
అంటే మీరు ఒకసారి రండి.
ఏం కాదు.
అమ్మాయి నువ్వు ఇటు తిరిగి అమ్మాయి, లల్లి ఇటు తిరిగి కూర్చో, అందరు వస్తారు. ఇవి జరపండి అందరూ. అదే వదిలే ఇట్లండి, అవి జరిపి కూర్చోండి, చుట్టూ రౌండ్ కూర్చోండి. ఏం చేస్తున్నారు? పాడతా.
మీరు కూడా కూర్చోవచ్చు, కూర్చోండి.
ఒక్కలట నేనా?
ఒకవేళ మీకు కూడా దొరకననుకుంటే మేము కాగానే మళ్ళీ మీరు రౌండ్ కూర్చొని కొట్టుకోవచ్చు. బాబును కూర్చోబెట్టి పని అయిపోతుంది. రెండు కొమ్ములు ఉంచుతా, మీ వాళ్ళందరినీ కూర్చోబెట్టుకుని బాబుని మధ్యలో కూర్చోబెట్టుకుని ఒక పని అయిపోతుంది. శుభ్రం అక్కడ కొట్టించుకోవచ్చు. ఇక మళ్ళీ అన్నన్న కూడా కొట్టే బదులు మళ్ళీ కాగానే మీరే ఇక రెడీ. ఇది వచ్చి నా పని ఆడోళ్ళ. ఇక మా గాజులు చేయించాడు.
అయితే అడుగురా.
4 11 గ్రామం
ఆ,
నేను కూడా తీసుకుందాం.
అష్టలక్ష్ములు.
నేను తులానికి కట్టాను.
కూర్చో కూర్చో
ముందు ఒకటి తీసుకుంటున్నా,
కూర్చో.
రెండు తీసుకో, ఒకటి ఎందుకు?
రెండంటే ఒకేసారి అంత కట్టాలిగా మరి.
ఇప్పుడు రేటు తగ్గుద్దంటే ఆగు.
ఓకేనా?
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
దేవుడి దగ్గర పెట్టు, దేవుడి దగ్గర పెట్టు. దా, పసుపు కొమ్ములేవే ఇయ్యండి.
మన వాళ్ళకన్నా మనకే తొందర.
తెచ్చాడు వాడు.
పెద్ద బొట్టు పెట్టుకున్నారు.
ఈవిడే
ఇది జరపాలి, వాళ్ళు కూడా రమ్మని అందరినీ, మనమే కాదు అందరూ ఉండాలి.
నాకు తెలియదు మరి నరసమ్మ తరపు చుట్టాలు వాళ్ళు.
వదిన ఇటండి.
వాళ్ళ మేనమామ భార్య. ఇప్పుడు సత్యనారాయణ గారు ఉన్నారుగా, వాళ్ళ మేనమామ భార్య.
అమ్మ రౌండ్ కూర్చోండి. దంచు అమ్మ, రెండు రౌండ్లు దంచమ్మ నువ్వు. అమ్మ దీన్ని తీసుకోండి, దీని పైకి ఎత్తండి. మీరు రండి అండి, రండి అండి, ఇట్లండి. మీరు చేత పట్టుకోండి అండి, చేత పట్టుకోండి.
ఇంగో నువ్వు ఒకటి,
దీని గురించి చెప్పరా అండి? మనం పసుపు కొడుతున్నాము, ఆ పాట ఏమైనా వస్తే పాడరా.
నువ్వు ఇది పట్టుకో, నేను పిలిచినప్పుడు మీరు వచ్చి చేసుకోకూడదు.
మరి మన సాంప్రదాయాల గురించి చెప్పరా మనకి పసుపు కొట్టడం? వచ్చా వచ్చా, ఇగో ఇగో పట్టుకో, అందరూ పట్టుకోవచ్చు. పసుపు కొమ్మలు అందరూ పట్టుకున్నారా? దంచరారే పసుపు కొమ్ము దంచరారే. అమ్మ పసుపు పాడు పాడండి ఒకటి కూడా.
ఆగవే.